Hi viewers, welcome back our channel. మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, మీ యొక్క అభిప్రాయాలను కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. అయితే పీఎం కిసాన్ పంతొమ్మిది విడత విధ నిధులను విడుదల చేయడానికి కేంద్రం సిద్ధంగా ఉంది. అయితే ఈ యొక్క ఈ పీఎం కిసాన్ను గతంలో ఆరు వేల కంటే ఇప్పుడు పదివేలు పెంచే యోచనలో కేంద్ర ప్రభుత్వం ఉన్నట్టు తెలుస్తుంది. అయితే దీనిపై ఫిబ్రవరిలో జరగబోయే బడ్జెట్ సమావేశాల్లో ప్రత్యేకంగా వ్యవసాయ రంగానికి అధిక ప్రాధాన్యత ఇస్తూ పీఎం కిసాన్ నిధులను ఆరు వేల నుండి పదివేలుగా పెంచేందుకు Narendra modi గారి సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంటుంది. అయితే రైతులపై ప్రేమ చూపిస్తూ ప్రతి అంశంలో రైతులకు సపోర్ట్ చేస్తున్న Narendra modi గారి సర్కార్, కేంద్రంలో ఉన్న సర్కారు ఈరోజు ఒక కీలక నిర్ణయం తీసుకుంది. పదివేలుగా పీఎం కిసాన్ను పెంచే యోచన చేస్తుంది. అయితే దేశానికి రైతులే వెన్నెముకగా వారి సేవలను ఇంకెక్కువగా వినియోగించుకోవాలని పెట్టుబడి సహాయం కింద గతంలో ఆరు వేలు ఇచ్చిన పీఎం కిసాన్ను ఈసారి పదివేలకు పెంచి రైతులకు ఒక అండగా నిలవతుంది మోడీ సర్కార్. అయితే మోడీ సర్కార్ కీలక నిర్ణయాలు రైతుల పట్ల తీసుకుంటుంది. సబ్సిడీల విషయంలో కావచ్చు, ఎరువుల విషయంలో కావచ్చు, ప్రతి విషయంలో కూడా అగ్రికల్చర్లో డిజిటల్ డిజిటల్ అగ్రికల్చర్గా ఇవన్నీ నిర్వహిస్తున్నది కేంద్రంలో ఉన్న మోడీ సర్కార్. అయితే ఈ యొక్క పీఎం కిసాన్ పదివేలకు పెంపు అనేది కూడా అందులో భాగమే. అయితే దేశంలో ఉన్న రైతులందరికీ ఇదొక మంచి వార్త అని చెప్పవచ్చు. ఈ యొక్క నిధులను ఫిబ్రవరి మొదటి వారంలో విడుదల చేసేందుకు కసరత్తు చేస్తుంది కేంద్ర సర్కార్. అయితే గతంలో పద్దెనిమిది విడతలుగా ఇచ్చి ఈసారి పంతొమ్మిదో విడత కింద పదివేలకు పెంచి మరీ ఇస్తుంది కేంద్ర సర్కార్. అయితే గతంలో ఆరు వేల రూపాయలను మూడు విడతలుగా, అంటే ఒక్కో విడతలో రెండు వేల రూపాయలుగా రైతుల ఖాతాల్లో జమ చేసింది పీఎం కిసాన్ ద్వారా. అయితే ఈసారి పదివేలు రూపాయలు పెంచింది కనుక ఎంత జమ చేస్తుంది అనేది ఇంత సందిగ్ధంలో ఉంది. దానిపై క్లారిటీ రావాల్సి ఉంది. దీనిపై కేంద్రం కూడా ప్రకటన చేయాల్సి ఉంది. అయితే మోడీ సర్కార్ రైతులకు ఇలాంటి సేవలను అందిస్తున్నందుకు రైతులు కూడా చాలా హర్షిస్తున్నారు. అయితే గ్రామాల్లో ఉన్న ప్రతి రైతుకు వారి యొక్క భూమి ఉంటే ఈ పీఎం కిసాన్ పడుతుంది. అయితే ఇప్పటికీ కొంతమంది రైతులకు, కొత్త రైతులకు ఇంకా ఎంట్రీ లేకుంటే దీనిపై కొంచెం రైతుల సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు.